Hi friends, welcome to Chinni kitchen. ఈరోజైతే మంచి టేస్టీ స్నాక్స్ చేయబోతున్నా. నేనైతే పొటాటోస్ తీసుకుని బాయిల్ చేసి పెట్టాను. ఈ పొటాటోస్ని మెత్తగా చేసుకోవాలి, చాలా మెత్తగా చేయాలి. పొటాటోస్ అక్కడక్కడ ముక్కల్లా ఉంటాయి కదా, అలా లేకుండా చాలా మెత్తగా చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి, పావు స్పూన్ కారం వేసుకోవాలి, పావు స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఇదంతా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇలా చపాతీ ముద్దలా కలుపుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల మన చేతులకి అంటుకోకుండా ఉంటుందన్నమాట. కొద్దిగా పిండిని తీసుకుని స్టిక్లా రోల్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్క్ తీసుకుని ఇలా డిజైన్ చేసుకోవాలి. మిగతాయి కూడా ఇలానే చేసేసుకోవాలి. చూడ్డానికి చాలా బాగున్నాయి కదా, పిల్లలు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు ఇలా వెరైటీ స్నాక్స్ చేసి పెడితే.
అన్నీ ఇలా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టాను. ఆయిల్ వేడైన తర్వాత ఇవన్నీ ఒక్కొక్కటి వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ స్నాక్స్ అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. టమాటో సాస్తో తింటే ఇంకా బాగున్నాయి. చిన్నపిల్లలకి బాగా నచ్చుతాయి అన్నమాట. ఓకే చూడండి, ఇవన్నీ అయితే ఫ్రై అయిపోయాయి. ఇవి వేరే బౌల్లో తీసుకుని మిగతాయి కూడా ఇలానే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ స్నాక్స్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితోటే పొటాటోస్, బియ్యం పిండి ఉంటే చాలు, స్నాక్స్ రెడీ అయిపోతాయి. ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. టమాటో సాస్తో తింటే చాలా చాలా బాగున్నాయి. టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. చాలా ఈజీ రెసిపీ అన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, టేస్టీగా స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.